లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే కామెంటే మాకు కొండంత బలం. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేరు అనడానికి నేడు గుంటూరు వేదికగా జరిగిన పరిణామాలు ఒక నిలువెత్తు సాక్ష్యంగా నిలుస్తాయి. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖచిత్రాన్ని ఒక్కసారిగా మార్చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న సంచలన నిర్ణయం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో దావానలాగా వ్యాపిస్తుంది. మాజీ మంత్రి అంబటి రాంబాబు నివాసానికి జగన్ అకస్మాత్తుగా రావడం, అది కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కీలకమైన కాపు సామాజిక వర్గ నేతలతో కలిసి వెళ్లడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామం అటు తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు, ఇటు జనసేనాని పవన్ కళ్యాణ్ కోటలను ఒక్కసారిగా బద్దలు కొట్టినట్టు కనిపిస్తుంది. సాధారణంగా గుంటూరు జిల్లా రాజకీయాల్లో రాష్ట్ర రాజకీయాలను శాసిస్తుంటాయి. అటువంటిది కీలకమైన కాపు నేతలను వెంటబెట్టుకుని జగన్ అంబటి ఇంటికి చేరుకోవడంతో ఆ ప్రాంతమంతా జై జగన్ నినాదాలతో దద్దరిల్లిపోయింది. ఇది కేవలం ఒక సాధారణ భేటీ మాత్రమే కాదు, రాబోయే ఎన్నికల వ్యూహంలో భాగంగా కాపు సామాజిక వర్గాన్ని తన వైపు తిప్పుకునేందుకు జగన్ వేసిన మాస్టర్ ప్లాన్గా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ తన సామాజిక వర్గ ఓట్లు చీలనివ్వనని చెబుతున్న తరుణంలో జగన్ నేరుగా ఆ వర్గానికి చెందిన కీలక నేతలతో సమావేశమవ్వడం పవన్ కళ్యాణ్కి ఊహించని షాక్ అని చెప్పవచ్చు. చంద్రబాబు నాయుడు నిర్మించుకున్న రాజకీయ సమీకరణాలను సైతం ఈ భేటీ తలకిందులు చేసేలా ఉంది. అంబటి రాంబాబు నివాసం వద్ద వాతావరణం చూస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ పూర్వవైభవాన్ని సంతరించుకుంటున్నట్లు కనిపిస్తుంది. గుంటూరు నగరంలోని వీధులన్నీ జనసందాన్ని తలపిస్తున్నాయి. జగన్ రాకతో స్థానిక నేతల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. కాపు నేతలు జగన్ పక్కన కూర్చుని భవిష్యత్ కార్యాచరణ గురించి చర్చించడం చూస్తుంటే కూటమి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయనే అనుమానాలు రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతున్నాయి. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ద్వయం కాపు ఓటర్లను గంపగుత్తుగా తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తుంటే జగన్ మాత్రం క్షేత్రస్థాయిలో వారి అంచనాలను దెబ్బతీస్తున్నారు. ఈ సమావేశంలో చర్చించిన అంశాలు అత్యంత గోప్యంగా ఉంచినప్పటికీ కాపు రిజర్వేషన్లు, సామాజిక అభివృద్ధి మరియు రాజకీయ ప్రాధాన్యత గురించి జగన్ గట్టి హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. అంబటి రాంబాబు వంటి బలమైన నేత ఆధ్వర్యంలో ఈ భేటీ జరగడం ద్వారా జగన్ తన నమ్మకస్తుడుకు ఎంతటి ప్రాధాన్యతనిస్తారో ఒకసారి మరోసారి నిరూపించుకున్నారు. గుంటూరు గడ్డపై జగన్ వేసిన ఈ అడుగు అమరావతి రాజకీయాలను మలుపు తిప్పడం ఖాయం. అంబటి ఇంటి వద్ద కాపు నేతల కోలాహలం చూస్తుంటే రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వలసలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యర్థులు ఇంకా కోలుకోకముందే జగన్ ఇలాంటి దెబ్బ కొట్టడం వారిని ఆత్మరక్షణలో పడేసింది. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే ఎన్నికల యుద్ధం కేవలం సంక్షేమ పథకాల మీద మాత్రమే కాకుండా సామాజిక సమీకరణాల చుట్టూ తిరుగుతుందని స్పష్టమవుతుంది. ఈ బిగ్ షాక్తో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తమ వ్యూహాలను మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఒకవేళ కాపు సామాజిక వర్గం జగన్ వైపు మొగ్గు చూపితే రాష్ట్ర రాజకీయాల్లో అది ఒక పెను తుఫాను అవుతుంది అనడంలో సందేహం లేదు. జగన్ వేసిన ఈ ఎత్తుగడ ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక కీలక మలుపుగా మిగిలిపోనుంది.